మొన్న చెప్పిన కథలో పార్ట్ 1లో అతను తన తల్లి పగ తీర్చుకోవటానికి యువరాజు అతని తండ్రి యొక్క కాశ్మీరు దేశానికి వస్తాడు. అతడు అక్కడి నుంచి రాజు ఒక భటుడిని పట్టుకొని స్నేహం చేస్తాడు. వాళ్ళిద్దరికీ బాగా స్నేహం కుదురుతుంది. కుదిరిన తర్వాత అతను అంటాడు, రాజభవనంలో నీకు జాబ్ ఇస్తుంది, నీకు ఇంత తెలివైన వాడివి కదా, జాబ్ వస్తుంది, నువ్వు చేస్తావా అని అడుగుతాడు. అయితే శుభాంగు వెంటనే అంటాడు, నేను చేస్తాను, తప్పకుండా చేస్తాను, ఎందుకు చేయను అని అంటాడు. అయితే రాజు దగ్గరికి తీసుకువెళ్ళి అతని గురించి బాగా చెప్తాడనమాట. ఇతను మంచి జాబ్ చేస్తాడండి, బాగా తెలివైన వాడు, నా ఫ్రెండ్ అని చెప్తాడనమాట. రాజు అతనికి తీసుకురమ్మంటాడు. అయితే ఆ భటుడు ఆ అబ్బాయిని శుభాంగిని తీసుకువెళ్తాడు. రాజు అతన్ని చూసి చాలా నచ్చుతాడు. నచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే తన దగ్గరే రాజ్యసభలో ఉంచుకుంటారనమాట. ఆస్థానంలో జాబ్ వేపిస్తాడనమాట. అయితే ఇలా ఉండగా శుభాంగికి తన దొంగతనం యొక్క ఇది ఇక్కడ ఎలా పనిచేస్తుందో చూడాలని అనిపిస్తుంది. ఒక రోజు రాత్రి అతను దొంగతనంకి వెళ్తాడు. 2-3 చోట్ల దొంగతనం చేసి అతను ఒక రాజభవనంలోనే ఒక తోటలో గొయ్యి తీసి అవన్నీ అందులో పాతేస్తాడనమాట. ఇలాగా 2-3 రోజులు చేస్తాడు. అయితే చేయగానే ఇంకా ఆ ప్రజలందరూ వచ్చి ఫిర్యాదు చేస్తారు రాజుకి. రాజుకి ఫిర్యాదు చేస్తే దొంగతనం అవుతుంది కదా అనేసి కోత్వాలకి అతను చెప్తారు, రాజు మీరు చూడండి, ఇక్కడ ఇలా దొంగతనాలు అవుతున్నాయి, ఎప్పుడూ లేదు మన దేశంలో దొంగతనాలు ఏంటి, మీరు చూడండి అని చెప్తారు. కోత్వాలేమొచ్చి సరే చూస్తాం రాజుగారు అని చెప్పి అతను తీసుకుంటాడనమాట. అన్ని తీసుకుని ఇంకా వెతకడం మొదలు పెడతారు. రాత్రులు కాపలా కాయిపిస్తారు. కాపలా కాయిపిస్తే ఎంతకీ దొరకరు అనమాట. దొరకకపోతే ఇంకా రోజు దొంగతనాలు అలాగా అవుతూనే ఉంటాయి, ఎక్కడ ఆగవన్నమాట. ఆగకపోతే వీడు శుభాంగ్ ఏం చేస్తాడు, తెల్లవార్లు రాత్రి దొంగతనం చేసి తెల్లవార్లు మళ్ళీ యథావిధిగా తన రాజ్యసభకి వచ్చి తన కార్యక్రమాలు తన జాబు తను చేసుకుంటా ఉంటాడు. అయితే ఒకసారి మళ్ళీ దొంగతనాలు ఎక్కువ అవుతాయి అనమాట. ఈసారి రాజు చాలా సీరియస్ గా కోత్వాలకు పిలిచి, నువ్వేం చేస్తున్నావు అసలు, ఇలా దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి అనేసి అంటే ఇంకా కోత్వాలు భయపడి రాజుగారు ఈ రోజు ఎలాగైనా చూస్తానని చెప్పి స్వయంగా కోత్వాలు కూడా తిరుగుతాడనమాట. రాత్రులు తిరుగుతా ఉంటే భటులతో పాటు తిరుగుతా ఉంటే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఎక్కడో చప్పుడు అవుతుంది అనమాట. కొంచెం పొలాలు అలా ఊరు బయటకు వచ్చేస్తాడు. చప్పుడైతే అటువైపు వెళ్తాడు. ఒక అమ్మాయి నీళ్లు పట్టుకుంటా ఉంటది అనమాట. నీళ్లు పట్టుకుంటుంటే, ఏంటమ్మాయి ఏం చేస్తున్నావు, ఎవరు నువ్వు అనేసి అడుగుతాడు. అయితే నీ ఇక్కడ ఈ తోట మాలి యొక్క భార్యనండి, నేను నీళ్లు పట్టుకుంటున్నాను అని అంటాడు. అయితే ఇంత అర్ధరాత్రి అప్పుడు, ఈ రాత్రి అప్పుడు ఏంటి నువ్వు నీళ్లు పట్టుకుంటున్నావు, పొద్దంతా ఏం చేసావు అనేసి అంటాడు. ఇప్పుడా నీళ్లు పట్టుకునేది అని అడుగుతాడు. కాదండి, పొద్దున్న నుంచి నాకు చాలా పని ఉన్నావు, అందుకని నేను ఇది చేయలేకపోయాను, పని వల్ల నీళ్లు పట్టుకోలేకపోయాను, ఇప్పుడు పట్టుకుంటున్నాను అని చెప్తాడు. కానీ అందులో ఉన్నది శుభాంగే. అయితే చీర ఇలా కప్పేసుకొని ఆడదాని వేషంలో ఉంటాడనమాట. అయితే అది ఈ కోత్వాలకి తెలీదు. ఏం చేస్తాడు, అమ్మ ఇటువైపు ఎవరైనా దొంగలు వచ్చారా, ఎవరైనా వచ్చారా అని అడుగుతాడు. ఇప్పుడే ఒక అతను వచ్చాడండి, నా కూరగాయలన్నీ తీసుకుని వెళ్ళిపోయాడు, మళ్ళీ ఇటువైపు రావచ్చు, మీరు ఇక్కడెక్కడైనా దాక్కుని ఉంటే మీరు పట్టుకోవచ్చు అనేసి అంటాడు. అయితే సరే, అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎక్కడ దాక్కోవాలి అనేసి అడుగుతాడు అనమాట. అడిగితే నీళ్లు తెండిన తెడ్డు లాంటిది ఉంటది అనమాట, పెద్ద కర్ర. అయితే అటువైపుకి పెద్ద తెడ్డులా ఉంటే అందులో కూర్చోండి, అది పైకి వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళిన తర్వాత అది నేను కింద కట్టేస్తాను, ఇంకో వైపు అతను దొంగ రాగానే నేను తీస్తాను, గమ్మునుండండి అనేసి అంటాడు. సరే అని చెప్తాడు. అతనికి ఒక పాత గుడ్డ చీర లాంటిది ఇచ్చేసి ఆమె ఏం చేస్తుంది, కట్టేసి ఇది కట్టుకోండి అని చెప్పి ఆ చీర వైపు కట్టేస్తుంది అనమాట. అతను పైన ఉంటాడు. పైన ఉంటే ఏంటమ్మాయి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని కేకేస్తాడు అనమాట. కేకేస్తే ఏమనద్దు, సైలెంట్ గా ఉండండి అని చెప్తుంది. సరే అని చెప్తే ఎంతకి అలా వెయిట్ చేస్తుంటే ఎంతకి రారు, ఎవరు రారు, చప్పుడు ఏమీ వినిపించదు. అప్పుడు కోత్వాలకి ఇది విసిగేస్తుంది అనమాట. ఎంతసేపు అలా కూర్చుంటాడు, చాలా చల్లగా ఉంటుంది. అయితే కేకేస్తాడు, అమ్మాయి ఎవరు రారేమో నేను వెళ్ళిపోతాను, నాకు దించి అంటాడు. అయితే ఎటువైపు నుంచి ఏమి అవాజు ఏమి రాదనమాట. రాకపోతే అప్పుడు అమ్మాయి పడుకుని పోయిందేమో అని చెప్పి కాసేపు ఊరుకుంటాడు. మళ్ళీ పిలుస్తాడు అనమాట. మళ్ళీ పిలిస్తే ఎంతకీ రాదు. అయితే అతను శుభం కదా, అతను ఎందుకు వస్తాడు, వాడు వెళ్ళిపోయాడు కట్టేసి. అయితే ఈ విషయం అతనికి తెలీదు. ఏం చేస్తారు, మళ్ళీ కేకేస్తారు, ఎంతకీ రారు. ఈ రోజుగా ఈలోగా తెల్లవారిపోద్ది. మళ్ళీ రాత్రి దొంగతనం ఎవరింట్లో అయిందో వాళ్ళు మళ్ళీ రాజభవనానికి వచ్చి ఫిర్యాదు చేస్తారు అనమాట. రాజుగారు ఇలాగా దొంగతనం అయిందంటే కోత్వాలు ఏరి అనేసి అందరూ ఎదుర్కొంటారు, ఎక్కడా దొరకడు. అలా రాజుభట్లు ఊరు చివరికి వచ్చి చూస్తే కోత్వాలు ఏమొచ్చి ఆ పైన ఉంటాడు, కేకేస్తుంటాడు. అతను భటుడు అంటాడు, మీరు అక్కడేం చేస్తున్నారు, రండి కిందకు వచ్చేయండి అనేసి అంటాడు. అయితే లేదు, రాజుగారికి నేను చూపించాలి, నేను ప్రయత్నించాను కదా, ఇలాగా ఒక అమ్మాయి నాకు కట్టేసి వెళ్ళిపోయింది అనుకుని చెప్తాడు. అయితే రాజుగారు వస్తారు, ఏంటి కోత్వాలు ఇలా జరిగింది అనేసి అంటే జరిగిందంతా చెప్తాడనమాట. ఆహా, అయితే ఇలాగ దొంగ చేశాడేమో అనుకుని తెలిసిపోతుంది వాళ్ళకి. ఇలా జరుగుతుంటే మళ్ళీ ఇంకొక రోజు ఇదంతా జరుగుతూనే ఉంటది. కానీ తాను మాత్రం ఏ భయం లేకుండా దొంగతనాలు చేస్తూనే ఉంటాడు. ఒకరోజు ఏం చేస్తాడు, ఒక ముసలి వేషం వేసుకుని ఒక పూరి గుడిసెలో కూర్చుంటాడు. కూర్చుని జొన్నలు, మొక్కజొన్నలు ఉంటాయి కదా, అది పౌడర్ ఇలా తీస్తే తిరగలతో ఇలా తీస్తా ఉంటాడు అనమాట. అయితే రాత్రప్పుడు అది చప్పుడు వినిపిస్తుంటది. కొంతమంది ఒక భటులు వస్తారు అటువైపు.
భటులు వస్తే ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఏం చేస్తున్నావు అడిగితే ఈసారి కోత్వాలకి ఇవ్వకుండా ఒక సేనాధిపతి లాంటి అతనికి, పెద్ద అతనికి ఇస్తారనమాట దొంగల్ని పట్టుకోమని. అతను వస్తాడనమాట. వచ్చి ఏంటవ్వా ఇలా చేస్తున్నావంటే, చూడు బాబు నాకు ఎవడో గట్టి కట్టేసి కొట్టి నా జొన్న పత్తులు పౌడర్ కూడా నేను రొట్టెలు చేసుకున్నామంటే పట్టుకొని వెళ్ళిపోయాడు అని చెప్తాడు. అయితే అది కూడా శుభాంగ్ అని వాళ్ళకి తెలియదు. అయితే శుభంగ్ ఏం చెప్తాడు, ఇలాగన్నీ చెప్పేస్తాడు అనమాట. చెప్పేసి మీరు ఇక్కడ ఉండండి, అతను వస్తాడు, మళ్ళీ ఇటువైపు అటు వెళ్ళాడు, మళ్ళీ ఇటు నుంచే రావాలి, వస్తాడు, వస్తే మీరు పట్టుకోండి అని చెప్తాడు. అయితే అతను రాత్రంతా ఆ చలిలో ఆ పూరి గుడిసెలో అలా ఉంటాడు, ఎంతకీ రాడు. హాలత్ అయితే ఎలా అయిపోద్ది అంటే అలా అయిపోద్ది, ఎంత వెయిట్ చేసినా రారు. కాకపోతే అప్పుడు ఏంటవుద్దంటే ఇలా కాదని చెప్పి తెల్లవారితే మళ్ళీ దొంగతనం అయిందని రాజుగారు భవనంలో మళ్ళీ ఫిర్యాదు వస్తుంది. అప్పుడు మళ్ళీ రాజుగారు ఇతను రాజుభటులు వెళ్ళారు కదా ఏమైంది, సేనాధిపతి వెళ్ళారు కదా ఏమైందంటే, సేనాధిపతి అక్కడ వెతికితే అక్కడ ఉంటాడు, బురి హాలత్లో ఉంటాడు. అయితే అతనికి తీసుకొచ్చి చూస్తే, రాజుగారు నా వల్ల కాలేదు, నన్ను క్షమించండి అనుకుని అంటారు. పర్వాలేదు, ఇంకెవరినైనా నియమిద్దాం, మీరు వచ్చేయండి, మీరేం సిగ్గుపడద్దు అనుకుని తీసుకొస్తాడు అనమాట. తీసుకొచ్చిన తర్వాత ఈసారి ఏమవుద్ది, ఒక పెద్ద మీటింగ్ పెడతాడు రాజు. అందరినీ పిలుస్తాడు. పిలిచి దీనికి ఒక సమస్య కావాలి, ఎవరు చేయగలరు అనేసి అంటే అతను ముఖ్యమంత్రి దగ్గర ఒక అతను ఉంటారనమాట, అతనికి నియమిస్తారు. నియమిస్తే అతను ఏం చేస్తాడు, సరే నేను చేస్తాను, ఎలాగైనా పట్టుకుంటానంటే నువ్వు చేయగలవా అంటాడు రాజు. నేను తప్పకుండా చేస్తాను మహారాజా అని చెప్పి రెడీ అవుతుంటాడు. రాత్రి అయిపోద్ది. రాత్రి అయిపోతే ఈ శుభాంగ్ ఏం చేస్తాడు, ఒక అందమైన అమ్మాయిలాగా, ఇంతకు ముందు అతను సేనాధిపతి కూతురులాగా తయారైపోతాడు అనమాట. తయారయ్యి అతను వెళ్ళే దారిలోకి వస్తాడు. అతను జైలు అధికారి అనమాట. ఆ దగ్గరకు వచ్చి మీరు జైల్లో ఉంచితే ఎలా ఉంచుతారు, నేను చూడాలని ఉంది అని చెప్పి అతను బయలుదేరిన టైంకి వచ్చేస్తుంది అనమాట. వచ్చి అడుగుతాడు శుభాంగ్. అడిగితే ఆమె అంటది, అతను అంటారు, ఈ మీ నాన్నగారికి బాగాలేదు కదా, నువ్వు ఇంటికి వెళ్ళిపో, మీ నాన్నగారు చూస్తుంటారు అని అంటది. లేదండి మా నాన్నగారు పర్వాలేదు, అతను రారు, మీరు చెప్పండి జైల్లో దొంగల్ని ఎలా ఉంచుతారు అని అడుగుతారు. సరే చూపిస్తానరా, అయితే చూపించినాక నువ్వు మీరు మా ఇంటికి వెళ్ళిపోతావా అంటారు. ఆ వెళ్ళిపోతాను అంటారు. ఆ దొంగలకి ఎక్కడ ఉంచుతారో ఆ కారాగారం దీనికి తీసుకెళ్తారనమాట. తీసుకెళ్తే అక్కడ ఒకే ఒక భటుడు ఉంటాడు. అందరూ ఈ దొంగను వెతికే పనిలో ఉండడం బట్టి ఎవరు ఉండరు అనమాట, ఎక్కువ జనాలు ఉండరు. ఇతను లోపలికి తీసుకెళ్లి దొంగలు బాగా పెద్ద దొంగలు, గజ దొంగలు అయితే ఇలాగా చైన్లతో కట్టేసి మళ్ళీ చీకటి గదిలో ఉంచేస్తాము అని చూపిస్తుంటాడు అనమాట. ఈ శుభాంగ్ ఆడవేషంలో ఉన్నాడు కదా, వీడు ఏం చేస్తాడు, ఒక్క తోపు తోసి లోపలికి పంపించి నెట్టేసి వీడు మట్టుకు వీడు బయటకు వెళ్ళిపోతాడు అనమాట.
అతను ఎంత కేకలేసినా రాజు కారాగారంలో ఎవరు ఉండరు కదా, వినిపించదు. అయితే తెల్లవారితే మళ్ళీ దొంగతనం అయిందని చెప్పి జనాలు రాజ్యసభకు వచ్చి అడుగుతారనమాట. రాజుగారికి చెప్తారు, ఫిర్యాదు చేస్తారు. తర్వాత రాజు అంటాడు, ఇలా కాదు, ఒక దండోరా వేయించండి పెద్దగా. ఇంతకు ముందు కూడా దండోరా వేయిస్తారు, కానీ ఈ దొంగ ఎంతకీ దొరకడు అనమాట. ఎవరైతే దొంగ ఉన్నాడో స్వయంగా అతను ఒప్పుకుంటే ఆ రాజ్యసభకి రాజుని చేసి మళ్ళీ అతని కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి చెప్తాడనమాట. ఇంకా ఆ శుభాంగ్ ఏమొచ్చి, సరే మీరు తప్పకుండా మీరు ఆ పని చేస్తారా, ప్రామిస్ చేయండి అనుకుని అంటారు. అయితే రాజ్యసభలో రాజు ఒప్పుకున్నాక ఇంకేంటి, అయితే శుభాంగేమో నేనే చేశాను ఆ దొంగతనాలన్నీ, కావాలంటే నేను రుజువు ఇప్పించగలను అంటారు. నువ్వు అందరూ ఆశ్చర్యపోతారు, కళ్ళ ముందే నువ్వు తిరుగుతున్నావు, నువ్వెప్పుడు చేస్తుంటావు అని. వాడంత దొంగ అని తెలియదు కదా, అయితే నువ్వు చేసావా అని ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయి సరే నేను మీకు సాక్ష్యం కావాలి కదా, ఎవరెవరి సామాన్లు ఏవేవి పోయాయో రేపు వచ్చి తీసుకోండి అని చెప్తాడు. సరే అయితే అని చెప్పి నెక్స్ట్ డే అందరూ వచ్చి అక్కడే రాజ్యసభ దీంట్లోనే కదా ఆడు పెట్టి ఉంటాడు, అందరూ చూసి ఎవరి సామాన్లు వాళ్ళు తీసుకుంటారు. తీసుకున్నాక ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు రాజుకి వీడంటాడు, శుభాంగ్ అంటాడు రాజుగారికి, రాజుగారు రాజుగారు నాకు పెళ్లి నిశ్చయం అన్ని చేసేస్తారనమాట. మా అమ్మగారు ఉన్నారు, మా అమ్మగారు రావాలి అని చెప్తారు. అయితే పిలిపించి అంటారు, పిలిపిస్తారు. పిలిపిస్తే అప్పుడు రాజకుమారి వస్తుందన్నమాట కశ్మీర్కి. కశ్మీర్ వచ్చి ఈ రాజుకి కలుస్తుంది. కలిసి జరిగిందంతా చెప్తది. రాజుగారు నేను ఎవరో మీరు గుర్తుపట్టి ఉండరు, ఫలానా నీకు ఈ రాణి ఉంది కదా, ఆ రాణిని నేనేని, మీరు నన్ను తిరస్కరించారు, నన్ను పెళ్లి చేసుకుని మా అమ్మల ఇంట్లో వదిలేశారు, నేను మారు వేషంలో వచ్చి మీతో ప్రేమలో పడి నేను బాబుని కూడా కన్నాను, ఇతను మన బాబేని, ఈ పెళ్లి జరగదు, ఒక అన్న చెల్లికి పెళ్లి ఎప్పుడు జరగదు, నేను ఆ అన్న మాట మిమ్మల్ని మీ గర్వాన్ని అణచటానికే నేను ఇలా చేశాను అని చెప్తాది. మీ దగ్గర నేను రుమాలు ఉంగరము నేను తీసుకున్నాను, నా ఉంగరము మీ దగ్గర ఉంటది, ఆ ఉంగరం ఇవ్వండి, ఇదిగోండి మీ రుమాలు మీ ఉంగరము, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నప్పుడు తీసుకున్నాను కదా అని చెప్తారనమాట. అప్పుడు అతనికి అంతా గుర్తొస్తుంది రాజుకి. రాజుకి గుర్తొచ్చి ఆ కదా నేను ఆ మాట అన్నాను, నన్ను క్షమించు అని చెప్పి ఆ దేశానికి పట్టపురాణిని చేస్తారు తనకి. అప్పుడు ఈ బాబుని శుభాంగినేమొచ్చి రాజ్యానికి ఇచ్చి పట్టాభిషేకం చేస్తారు. అందరూ సుఖంగా హ్యాపీగా ఉంటారు. ఈ వీడియో నచ్చినట్టయితే, ఈ కథ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.